హలో అండి, hi, welcome to Rajitha My Unique Channel. Friends, ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల నుండి 12వ శక్తిపీఠమైన Draksharamam గురించి తెలుసుకుందాం. Draksharamam వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంది. Draksharamam రాజమండ్రి నుండి అరౌండ్ 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. Nearest railway stations Kakinada town మరియు రాజమండ్రి. ఫ్రీక్వెంట్గా ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి ఫ్రమ్ రామచంద్రపురం అండ్ కాకినాడ. జర్నీలో గోదావరి నది సీనరీ మరియు గ్రీన్ ఫీల్డ్స్ మాత్రం సూపర్ ప్లీజెంట్గా ఉంటాయి. Draksharamam టెంపుల్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి మరియు మాణిక్యాంబాదేవి గుడి చాలా ప్రాచీన స్థలాలు. పురాణం ప్రకారం దక్ష ప్రజాపతి ఆ శివుణ్ణి ఆహ్వానించకుండానే మహాయజ్ఞం చేశాడు. ఆ సమయంలో సతీదేవి తన భర్తకు అపమానం జరిగిందని చూడలేక యజ్ఞకుండలిలో దూకింది ఇక్కడేనంట. దీనితో శివుడు కోపంతో బాధతో రుద్ర రూపం దాల్చి ఇక్కడ ప్రకటించి దక్షుణ్ణి శిక్షించి సతీదేవి దేహాన్ని చేతుల్లో పట్టుకొని ప్రళయ తాండవం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని 51 భాగాలుగా చేశారంట. ఆ భాగాలు పడిన చోట్లనే శక్తిపీఠాలుగా వెలిశాయి. అయితే అష్టాదశ శక్తిపీఠాలు అంటే 18 శక్తిపీఠాలలో ఈ Draksharamam 12వ శక్తిపీఠంగా చెబుతారు, అంటే 12th శక్తిపీఠం. ఈ Draksharamam క్షేత్రంలో సతీదేవి యొక్క ఎడమ ముఖం పడిందని లేదా లెఫ్ట్ చిక్ పడిందని పురాణాల ప్రకారం మనకి తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, టెంపుల్ ముందే మనకి లాట్ ఆఫ్ పువ్వుల షాప్స్, టెంకాయ, పూజ సామాగ్రి, పాలు ఇవన్నీ దొరుకుతాయన్నమాట. సో లోపల ఎక్కడ దొరకవు. సో పాలు ఇక్కడే తీసుకోండి, పువ్వులు, టెంకాయ ఇవన్నీ నేను తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న షాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అంటే అక్కడ మనం దేవుడి విగ్రహాలు లేదా ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాము రండి.
ఇక్కడ ఎండలు చాలా ఉన్నాయి, టెంపరేచర్ చాలా ఉంది, అందుకని అనుకుంటా ఇలా పందిర్లాగా వేశారు గుడి ముందు. ఇక్కడ Manikyambha Devi అమ్మవారిని శక్తిపీఠ దేవి అని కూడా పిలుస్తారు. అలానే శివుణ్ణి భైరవ, సమరేశ్వర, భీమేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఈ దేవతా రూపంలో శివ మరియు శక్తి ఇద్దరు కలిసి అర్ధనారీశ్వర తత్వం మనకి తెలుపుతారు. అందుకని ఇక్కడ దర్శనం చేసుకుంటే భక్తుల దోషాలు తగ్గి మోక్ష లాభం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఏ గుడికి వచ్చినా ఖచ్చితంగా కడప మొక్కుతానన్నమాట. వీలైతే మీరు కూడా మొక్కడానికి ట్రై చేయండి. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడడానికి చాలా గ్రాండ్గా ఉంది. Massive stone walls, 2 storied building మరియు కార్వింగ్స్ చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి. ఇన్సైడ్ లోపల Manikyambha Devi ఆలయంతో పాటు నందీశ్వర, విఘ్నేశ్వర, కార్తికేయ ఆలయాలు కూడా ఉన్నాయి. ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి లింగం చాలా యూనిక్గా ఉంది. ఇన్సైడ్ గర్భగృహ లైట్ చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ డార్క్ ఛాంబర్ లాగా ఉంది. ఓన్లీ దీపం లైట్లో లింగం మీద జ్యోతి రిఫ్లెక్షన్ వస్తుంది. అది చూస్తే Shiva himself radiating from darkness అని ఫీల్ అవుతుంది. ఓం నమ శివాయ అని చాంట్ చేస్తే ఎకో సౌండ్లో బాడీ వైబ్రేషన్ ఫీల్ అవుతుంది. ఈ దర్శనం ఒక స్పిరిచువల్ జర్నీ లాంటి అనుభవం ఫ్రెండ్స్. దర్శించుకోండి శ్రీ భీమేశ్వర స్వామి లింగాన్ని. పంచరామ క్షేత్రాలలో ఉన్న లింగాలలో టాలెస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్ అని కన్సిడర్ చేస్తారు. ఈ లింగం హైట్ అరౌండ్ 2.6 మీటర్స్ ఉంటుంది. అలానే కింద పాతాళ భీమేశ్వర లింగం, పైన భీమేశ్వర లింగంగా రెండు లెవెల్స్లో ఉంటుంది. డివోటీస్ ఫస్ట్ కింద దర్శనం చేసుకున్న తర్వాత స్టెప్స్ మీదుగా పైకి వెళ్తారు. తర్వాత అప్పర్ పోర్షన్ని చూస్తారు. ఈ 2 storied sanctum ancient vastu design ప్రకారం manifested and hidden forms of Shiva అని అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది ద్రాక్షారామంలో ఉన్న 12వ శక్తిపీఠమైన శ్రీ Manikyambha Devi అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి నేను హైదరాబాద్ నుంచి ద్రాక్షారామం వచ్చాను.
ఈ క్షేత్రంలో శివ మరియు శక్తి దర్శనం చేసుకున్న భక్తులకి ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు మోక్ష లాభం కలుగుతుందని అంటారు. ఒక్కసారి ద్రాక్షారామం దర్శనం చేస్తే చాలు, 7 జన్మల పాపాలు తొలగుతాయని పురాణాల్లో చెప్పబడి ఉంది. మహాశివరాత్రి, కార్తీక మాసం, నవరాత్రి టైంలో లక్షలాది మంది డివోటీస్ ఇక్కడికి వస్తారు. పొద్దున్నే వేదిక్ చాంటింగ్, ఈవినింగ్లో దీపారాధన, ఆ వైబ్రేషన్ రియల్ డివైన్ ఫీల్ ఇస్తాయి. ద్రాక్షారామం శివభక్తుల ఏకత్వాన్ని సూచిస్తుంది. భీమేశ్వర స్వామి మరియు మాణిక్యాంబాదేవి. చీకటి గర్భగుడి అజ్ఞానం నుంచి జ్ఞానం వెళ్ళే దారిని సూచిస్తుంది. పాము అంటే కుండలినికి శక్తి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు దర్శనం ఉంటుంది. అభిషేకం, రుద్రాభిషేకం, కుంకుమ పూజ, అన్నప్రాసన అన్ని సేవలు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డ్రెస్ కోడ్ మాత్రం చాలా డీసెంట్గా మెయింటైన్ చేయాలి. అండ్ అక్కడక్కడ మొబైల్ సైలెంట్లో ఉండాలని రాసి ఉంది. టెంపుల్ స్టాఫ్ అయితే మనతోని చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. భీమేశ్వర స్వామి గర్భగుడి చీకటిగా ఉంటుంది. పగలైనప్పటికీ చాలా చీకటిగా ఉంటుంది. గర్భగుడిలో లోపల చీకటి గదిలో ఒక పవిత్ర నాగదేవత పాము నివసిస్తుందని చెబుతారు. ఆ పాము శివలింగాన్ని కాపాడుతుందని, దేవాలయ ఆధ్యాత్మిక శక్తిని సంరక్షిస్తుందని కొంతమంది భక్తులు నిశ్శబ్ద సమయంలో పాము శబ్దం హిస్ అని విన్నారని చెబుతారు. పూజారులు చాలా జాగ్రత్తగా పూజ చేస్తారు. గర్భగుడి లోతులోకి ఎవ్వరూ వెళ్ళరు. ఆ లోతైన గది పాతాళ లోకానికి కలిసి ఉంటుందని, అంటే ఇక్కడి నుండి పాతాళ లోకానికి దారి ఉందని చెబుతారు. ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి శివలింగం సుమారు 12 అడుగులు ఎత్తు ఉంటుంది. పై అంతస్తు వరకు చేరుతుంది. ఇది 2 భాగాలుగా ఉంది. దిగువ భాగం సూర్యుడు ప్రతిష్ఠించాడని, పై భాగం చంద్రుడు ప్రతిష్ఠించాడని పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. అందుకే ఈ స్థలాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. అంటే కాంతి సూర్యుడు మరియు చీకటి మర్మం కలయిక అని అర్థం. ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఇది వచ్చేసి మనం పై అంతస్తులోకి వచ్చామన్నమాట. కింద భాగం ఆ చీకటి లో దర్శనం చేసుకున్న తర్వాత, చీకటి గృహలో దర్శనం చేసుకున్న తర్వాత స్టెప్స్ ఎక్కి మనం ఇలా పైకి రావాలన్నమాట. పైనుండి ఆర్కిటెక్చర్ చాలా బాగా చూడొచ్చు అనమాట. అప్పట్లోనే సెకండ్ ఫ్లోర్ ఎలా కన్స్ట్రక్ట్ చేశారు అండ్ పై భాగం వరకు 12 అడుగుల శివలింగాన్ని దర్శించుకోవడానికి ఇలా పైకి ఎక్కి రావడం, ఇదంతా ఆర్కిటెక్చర్, అప్పటి టెక్నాలజీ ఎంత అద్భుతమైంది కదా. సో ఇది కంప్లీట్ దేవాలయం మనకి పై అంతస్తు నుంచి ఈజీగా మంచిగా కనిపిస్తుంది అనమాట, క్లియర్గా. So beautiful temple. చీకటి గర్భగుడి నుండి బయటికి రాగానే ఆపోజిటే మనకి నందీశ్వరుడు, పెద్ద నందీశ్వరుడు కనిపిస్తాడు. నందీశ్వరుని చెవిలో ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. బ్యాక్ సైడ్ వస్తే గనక పవిత్ర వృక్షం మరియు కోనేరు మనకి కనిపిస్తాయి. గర్భగుడి నుండి బయటికి రాగానే ఒక బిల్వ వృక్షం ఉంటుంది. ఆ వృక్షం కింద అనేక నాగ విగ్రహాలు ఉంటాయి. వీటికి దగ్గరలోనే ఒక కోనేరు, పవిత్ర స్నానం గుండం అని కూడా అంటారు. భక్తులు ముందుగా ఆ కోనేరులో నీళ్లు తీసుకొని, అంటే ఏదైనా చిన్న బిందెలో నీళ్లు తీసుకొని వృక్షం కింద ఉన్న శివలింగంపై అభిషేకం చేస్తారు. అంటే ఇలా మనము నార్మల్గానే పూజ చేసినప్పుడు కూడా అలా చేయొచ్చు. లేదంటే ఏదైనా మొక్కుకున్నప్పుడు ఒక 101 సార్లు ఇలా మనము కోనేరు గుండం నుంచి నీళ్లు తీసుకొచ్చి శివలింగం పైన అభిషేకం చేయాలి. ఇలా మన మొక్కు తీరుకున్న తర్వాత చేయాలి. ఈ ఆచారం పాపాలను శుద్ధి చేస్తుందని, జీవితంలో శాంతి సంపద ఇస్తుందని నమ్ముతారు. సో ఈ పాములు దైవశక్తుల ప్రతిరూపాలు అని అంటారు. సో ఇక్కడ స్వయంగా దైవశక్తులు ఉన్నాయని భక్తుల నమ్మకం. ఈ బిల్వ వృక్షం కింద ఉన్న నాగదేవతలు ఆలయాన్ని రక్షించేవని భక్తులు నమ్ముతారు. సో ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ యొక్క స్పిరిచువల్ జెమ్ అయిన ద్రాక్షారామం భీమేశ్వర స్వామి మరియు Manikyambha Devi టెంపుల్ ఒక పంచరామ క్షేత్రం మరియు శక్తిపీఠం కలిసిన దివ్య స్థలం. దర్శనం చేసుకున్నాను, భక్తితో ఎక్స్పీరియన్స్ చేశాను, మనసుకు ఎంతో శాంతి పొందాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ చూస్తూనే ఉండండి. ఒక మంచి వీడియోతో కలుస్తాను. ఇక్కడ నేనైతే ఫోటో తీసుకున్నాను అమ్మవారిది పూజ చేసుకోవడానికి. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, have a nice day. Bye.